Hello friends, welcome back to our channel. So ఇక్కడ చాలా ఈజీగా సింపుల్గా ఎగ్ టమాటో కర్రీ అయితే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో పక్కన అయితే నేను ఎగ్స్ బాయిల్ అవ్వడానికి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఆనియన్, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి అండి, ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకున్నాను, ఇవి యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. సో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. సో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో ఆనియన్స్ ఈ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. సో మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారో అన్ని టమాటాలు తీసుకోవచ్చు. ఓకే అండి, సో టమాటాలు వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకుంటే టమాటాలు కూడా చాలా తొందరగా మగ్గిపోతాయి. సో 1 టీ స్పూన్ వరకు అయితే ఉప్పు యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో మిక్స్ చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని లిడ్ పెట్టేసి టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. సో అందులోనే కుక్ అయిపోతాయి అన్నమాట. అండ్ మధ్య మధ్యలో ఒకసారి లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే మొత్తం కింద నుంచి మాడిపోతాయి. సో ఇలా మధ్య మధ్యలో టమాటాలు బాగా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు టమాటాలను కుక్ చేసుకోవాలి. సో లిడ్ పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఓకే అండి, సో చూసేద్దాం.
సో ఇక్కడ చూడండి, టమాటాలు అయితే బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా అయిపోయాయి టమాటాలు అయితే. ఇలా మొత్తం మ్యాష్ చేసుకుంటే గ్రేవీ అనేది బాగా గుజ్జు గుజ్జుగా ఉంటుందన్నమాట. సో నైట్ టైంలో ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా చేసేయండి. అండ్ లంచ్లో కూడా చాలా బాగుంటుంది. ఇన్కేస్ బ్రేక్ఫాస్ట్లో కూడా కిచిడి చేసినప్పుడు ఇలా చేస్తే బాగుంటుందండి. సో ఇక్కడ చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా టమాటాలను. ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి. గ్రైండ్ చేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు. బట్ గ్రైండ్ చేసేదానికన్నా ఇలా చేస్తేనే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఓకేనా? సో ఇలా ఓకే అండి, ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో కారం పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేసాం కదా, పచ్చిమిర్చి. లేదు మీరు స్పైసీగా తినే వాళ్ళైతే 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. గరం మసాలా ఎక్కువ యాడ్ చేయకూడదండి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మన కర్రీని చిక్కగా అంటే కొంచెం థిక్గా చేయడానికి ఎండు కొబ్బరి పొడి ఒక 2 టీ స్పూన్లు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మసాలాలు వేసాం కదా, అవి కూడా కొద్దిగా పచ్చి వాసన లేకుండా ఉంటాయి. ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసి ఒక 1 to 2 minutes వదిలేస్తే ఆయిల్ రిలీజ్ అవుతుంది ఇందులో నుంచి. ఓకే అండి, సో సైడ్ల నుంచి కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మీ ఇష్టం అండి, మీకు ఎంత గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. అండ్ ఉప్పు కూడా చెక్ చేసుకోండి, ఒకవేళ తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి. సో నాకైతే ఉప్పు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, అందుకని మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు దీన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఓకే అండి, సో ఒక 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ ఎగ్స్ని బాయిల్ చేసి కట్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇక్కడ నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను, మీరు ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో బాగా ఇలాగ మిక్స్ చేసుకొని ఇంకా దీన్ని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మన ఎగ్ టమాటా కర్రీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇదైతే నేను వచ్చేసి రైస్లో చేస్తున్నానండి. మీరు చపాతీలో అయినా రోటీలో అయినా ఎందులో అయినా చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే అండి, ఇంకా లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఆప్షనల్ అండి, ఒకవేళ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి బాగా. జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఉంటే కనుక డెఫినెట్గా యాడ్ చేయండి. ఓకే అండి, ఇంత చాలా ఈజీగా మన ఎగ్ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ అయితే చేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and bye bye.